Ongole మండలం వలేటివారిపాలెం గ్రామం టీడీపీ కంచుకోటని రేపు జరగబోయే ఎన్నికల్లో రెట్టించిన ఉత్సాహంతో ఒంగోలు ఎమ్మెల్యే టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ను, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేసిన దామచర్ల సతీమణి దామచర్ల నాగసత్యలత, కుమార్తె దామచర్ల అనీషాలక్ష్మి, సోదరి మాధవి ఎన్నికల ప్రచారంలో భాగంగా వలేటివారిపాలెం వచ్చిన వీరికి టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు నలమోతు బాలగంగాధర్, నాయకులు పాతూరి పూర్ణ, వలేటి రాంబాబు, ఆంజనేయులు, సత్యనారాయణ ఘనస్వాగతం పలికారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ రావు గారి సైకిల్ గుర్తుకే మన ఓటు. దామచర్ల జనార్దన్ రావు గారి సైకిల్ గుర్తుకే మన ఓటు.
అగో ఒంగోలు గడ్డ మీద రామక సైకిలు జోరున్నదే రామక. ఒంగోలు గడ్డ మీద రామక సైకిలు జోరున్నదే రామక. టీడీపీ జెండలెత్తి రామక జాతరై సాగనే రామక. టీడీపీ జెండలెత్తి రామక జాతరై సాగనే రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. గెలిచేదం ఉన్నోడే రామక యుద్ధానికి వస్తున్నడే రామక. గెలిచేదం ఉన్నోడే రామక యుద్ధానికి వస్తున్నడే రామక. నారచంద్రబాబు గారి రామక దీవెనలు పొందినోడు రామక. నారచంద్రబాబు గారి రామక దీవెనలు పొందినోడు రామక. లోకేష్ బాబు అండదండ రామక జనం మెచ్చిన నేతకు రామక. లోకేష్ బాబు అండదండ రామక జనం మెచ్చిన నేతకు రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు పట్టణాన్ని రామక సుందరంగా చేసినాడు రామక. ఒంగోలు పట్టణాన్ని రామక సుందరంగా చేసినాడు రామక.
ఎల్ఈడి లైట్లు వేసి రామక ఒంగోలును మెరిపించెను రామక. ఎల్ఈడి లైట్లు వేసి రామక ఒంగోలును మెరిపించెను రామక. పార్కులను కట్టించి రామక ఒంగోలు సుందరంగ చేసే రామక. పార్కులను కట్టించి రామక ఒంగోలు సుందరంగ చేసే రామక. నిరుద్యోగ యువతకు రామక ఉద్యోగాలిప్పించే రామక. నిరుద్యోగ యువతకు రామక ఉద్యోగాలిప్పించే రామక. టాయిలెట్లను కట్టించి రామక పైపు లైన్లు వేయించెను రామక. టాయిలెట్లను కట్టించి రామక పైపు లైన్లు వేయించెను రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. రోడ్లను వేయించినాడు రామక, బ్రిడ్జిలు కట్టించినాడు రామక. రోడ్లను వేయించినాడు రామక, బ్రిడ్జిలు కట్టించినాడు రామక. యువతకేడు వందల యాభై రామక ఉద్యోగాలిప్పించెను రామక. యువతకేడు వందల యాభై రామక ఉద్యోగాలిప్పించెను రామక. మత్స్యకారులకు రైతులకు రామక సాయమెంతో చేసినాడు రామక. మత్స్యకారులకు రైతులకు రామక సాయమెంతో చేసినాడు రామక. ఒంగోలులో సిసి రోడ్లు రామక జబర్దస్త్ కేసినోడే రామక. ఒంగోలులో సిసి రోడ్లు రామక జబర్దస్త్ కేసినోడే రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. గురుతుల గురుతుంచుకో రామక, సైకిల్ గురుతుంచుకో రామక. గురుతుల గురుతుంచుకో రామక, సైకిల్ గురుతుంచుకో రామక.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండా దండా, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎదనిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. తన తాత గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా.
చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే.
ఇవాళ వలేటివారిపాలెంకి మేము ప్రచారం కోసమని వచ్చాము. గతంలో కూడా నాన్నగారు ఇక్కడ వలేటివారిపాలెన్ని దత్తత తీసుకొని మూడు కోట్లతో పని కూడా చేస్తున్నారు. ఇక్కడున్న వాళ్ళందరూ మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి. ఈసారి తప్పకుండా నాన్నగారు గెలుస్తారని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అదే నమ్మకంతో కూడా ఉన్నారు. ఇక్కడ భారీ మెజారిటీ వస్తుందని కూడా చెప్తున్నారు. తప్పకుండా ఈసారి ఒంగోలులో నాన్న గెలుస్తారని భావిస్తున్నాం.
గుంటు కుటుంబం మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి కుటుంబ సభ్యులము వలేటివారిపాలెం వచ్చాము. ఇక్కడ అందరూ స్పందన చూస్తుంటే చాలా బాగుంది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి, దా దామచర్ల జనార్దన్ రావు గారికి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని ప్రార్థించాము. వాళ్ళ స్పందన మాకు బాగా నచ్చిందండి.
నమస్కారం. ఈరోజు జనం కోసం జనార్దన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాగుంట కుటుంబ సభ్యులు మరియు దామచర్ల జనార్దన్ గారి కుటుంబ సభ్యులు వలేటివారిపాలెం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గారు మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అత్యధిక మెజార్టీలో గెలవాలని వలేటివారిపాలెం గ్రామ ప్రజలు, అట్నే ఒంగోలు మండలం గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
జనం కోసం జనార్దన్ కార్యక్రమంలో భాగంగా వలేటివారిపాలెం గ్రామం అమ్మ మేడం గారు నాగసత్యలత గారు రావటం జరిగింది. ప్రజల్లో విపరీతమైన స్పందన, యాంటీ గవర్నమెంట్ బాగా స్పష్టంగా అగపడుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా జగన్ చేస్తున్నటువంటి అరాచక పాలనను, ఎస్సీల మీద చేస్తున్న దాడులను, అతను కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, కరెంటు బిల్లు రావట్లేదని పెన్షన్లు తీసేయటం, అదేవిధంగా చా యువత అయితే మరి మాకు ఉద్యోగాలు లేవు, మా భవిష్యత్ డెవలప్మెంట్ లేదు, మాకు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడే కావాలని, మాకు మాకు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మాకు న్యాయం జరుగుద్దని విపరీతంగా యువత అయితే మరీ మరీ చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఈ మాది ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈసారి యువతకి జాబ్లు అవ- అలాంటి జ- ఇస్తారు. ఆ, జగన్ వస్తే మళ్ళీ జ- యువతకి జాబులు తీసేయడమే జరుగుతుంది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.